కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవిందా, ప్రభాతే కరదర్శనం. వడివడిగా వయసు మీద పడుతున్నప్పుడు, పుట్టినప్పటి నుంచి అక్షరాభ్యాసం అయిన దగ్గర నుంచి చక్కగా చదువుకుంటూ నూనూకు మీసాల నూతన యవ్వనంలోకి ప్రవేశించిన సమయంలోనే తల్లిదండ్రులు విద్యార్థి విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు రాచబాట వెయ్యాలి అన్నప్పుడు వారి యొక్క చేతుల్ని తప్పనిసరిగా హస్తసాముద్రికవేత్త దగ్గరికి తీసుకువెళ్ళి చూపించాలి. ఎందుకంటే వాళ్ళు 10th class పూర్తి కాగానే ఏ గ్రూపు ఇప్పిస్తే ఈ కుర్రవాడు ఉన్నతమైనటువంటి స్థితిలో విద్యలో రాణిస్తాడు, మా అబ్బాయి ఇంజనీరింగ్ అవుతాడా, డాక్టర్ అవుతాడా, సైంటిస్ట్ అవుతాడా, లాయర్ అవుతాడా, రాజకీయ నాయకుడు అవుతాడా, లేక వ్యాపారవేత్త అవుతాడా, ఇవన్నీ కూడాను హస్త సాముద్రిక రీత్యా అతని పుట్టిన వేళను అద్వితీయంగా తీసుకొని డేట్ ఆఫ్ బర్త్, నెల, సంవత్సరం కూడగా వచ్చిన ఆ యొక్క పూర్ణ సంఖ్యను ఆధారంగా గణిస్తూ చేతి రేఖలు చూసి కనుక చెప్పినట్లయితే ఆ వ్యక్తి తప్పనిసరిగా ఆ చదువులో రాణిస్తాడు అని చెప్పేసి హస్తసాముద్రిక వేత్తల యొక్క నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటిస్తే అది నిజమై తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే ఇంటర్మీడియట్లో చేరేటప్పుడే ఏ గ్రూపు ఇప్పించాలి, మా వాడికి ఏ గ్రూపు ఇప్పించాలి, మా అమ్మాయికి ఏ గ్రూపు ఇప్పించాలి అని చెప్పేసి తప్పనిసరిగా హస్తసాముద్రికవేత్తను సందర్శించి అడగాలి. వాళ్ళు చెప్తారు, మీ అమ్మాయి యొక్క హస్తరేఖలో ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయి పుట్టిన వేళ విశేషాన్ని బట్టి లక్కీ నెంబర్ 1 అయింది కాబట్టి 1 అనేటువంటిది వైద్య వృత్తికి సంబంధించినటువంటిది. సూర్యుడు ప్రత్యక్ష సాక్షీభూత దైవం కాబట్టి, అంతేకాకుండా సూర్యుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి, అక్కడ ఆరోగ్యం భాస్కరాది చేతన్నారు కాబట్టి, మీ అమ్మాయి పుట్టిన వేళ విశేషంలో 1 సంఖ్య ఉన్నది కాబట్టి ఆ 1 సంఖ్యకు ఇక్కడ ఉన్నటువంటి ఈ రవి రేఖకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఈ రవిరేఖ అద్వితీయంగా వెళ్ళి జీవిత రేఖను తాకుతూ చక్కగా మొనదేలి ఉన్నది ఆ రవి అనేటువంటి ఉద్దేశంతో మీ అమ్మాయి డాక్టర్ అవటం ఖాయం, మీ అబ్బాయి డాక్టర్ అవటం ఖాయం అని చెప్పేసి బైపీసీ గ్రూప్ ఇప్పించండి అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పి తీరుతాం. కేవలం హస్తాన్ని చూసి చెప్పేటువంటి విధి విధానం అంత గొప్పగా వర్ణించవచ్చు. అలాగే అబ్బాయి చేయి చూసినప్పుడు అబ్బాయి ఏం చదువుతాడో చెప్పండి సార్, మా అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఇది అని చెప్పినప్పుడు ఆ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడి అతను గనక లక్కీ నెంబర్ 9 అయినట్లు ఉన్నట్లయితే ఈ అబ్బాయి కుజతత్వంలో సంబంధించిన వ్యక్తిగా ఉన్నాడని చేతి రేఖలో ఉండేటువంటి కుజుడు ఆధారంగా ఇతను చదివిస్తే మీరు టెక్నికల్ రంగంలో బాగా రాణిస్తాడు. టెక్నికల్ అంటే electronics and communication or triple E triple దాన్ని ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్స్ అంటారు, EEC అంటారన్నమాట. అది కూడాను చదివించవచ్చు అని చెప్పేసి చెప్తాం. అట్లాగే ఆ రేఖలో కొద్దిగా వంపు తిరిగి ఉంటే ఇతను సర్జికల్ హ్యాండ్, తప్పనిసరిగా ఇతను డాక్టర్ అయి సర్జన్ అవుతాడు, గొప్ప సర్జన్ అవుతాడు. ఆపరేషన్లు చేసి అనేక మంది జీవితాలలో వెలుగు రేఖలు నింపుతాడు అని చెప్పేసి కూడా చెప్తాం. కేవలం డేట్ ఆఫ్ బర్త్కి హస్త సాముద్రికానికి అవినాభావ సంబంధం ఉండి తీరుతుందండి. కేవలం హస్తం చూసే చెప్పడం కాదు, సంఖ్యాశాస్త్రంతో హస్త సాముద్రికాన్ని మిళితం చేసి చెప్పినట్లయితే 100కి 100% తప్పనిసరిగా నిజమై తీరుతాయి. ఇది భవిష్యవాణి యొక్క అనుగ్రహంగా మనం భావించాలి. వాక్శుద్ధి ఉండటానికి హస్త సాముద్రికవేత్త నిత్యం కూడా ఉపాసకుడై ఉండాలి. ఉపాసన లేని విద్య జ్యోతిష్యానికి హస్త సాముద్రికానికి పనిచేయదు. వ్యాపార సరళిలో నాకు బ్రహ్మాండంగా తెలుసని డాక్టరేట్ తీసుకున్నందువల్ల ప్రయోజనం లేదు. ప్రతి వ్యక్తి ఉపాసనా బలం అలవర్చుకోవాలి. ప్రతి జ్యోతిష్కుడు, ప్రతి హస్త సాముద్రికవేత్త కూడా అతినిష్ఠా గరిష్టాపరుడై తాను నమ్మిన దైవాన్ని ధ్యానం చేసినప్పుడే ఆ వాక్శుద్ధి వస్తుంది తప్ప మిగతా ఎవరికీ రాదు. చెప్పినా కూడాను అది సాగదు. ఇన్నేళ్ల పాటు హస్త సాముద్రికం చెబుతూ ఈయన ప్రపంచ ఖ్యాతిగాంచాడు అంటే అక్కడ ఆయన్ని రక్షిస్తున్నది ఉపాసనే అనే ఉద్దేశం కూడాను గ్రహించాలి. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.